అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింగ, జెండలు జత కట్టడమే మీ.
ఎందుకంటే ఐదు సంవత్సరాలు మనకు సంక్షేమ పథకాలని అందిస్తూ వెళ్ళాడు. ఎవరు విమర్శించినా, ఎవరు ఎంత అన్నా అప్పుల పాలైపోతుంది రాష్ట్రం అని అన్నా కూడా ఆగలేదు. మనకు సంక్షేమ పథకాలు అందించాడు. రాష్ట్రం ఏమి అప్పుల పాలు ఎంత ఉండాలో అంతలోనే లిమిట్ లోనే ఉంది. ఎందుకంటే లిమిట్ దాటితే ఆర్బీఐ బ్యాంక్ మనకు డబ్బులు ఇవ్వరు. అన్ని జగనన్న మీద అబద్ధపు మాటలు చెప్పుకుంటూ వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఏదన్నా పరిమితిలో ఉంటేనే పరితేనే మనకి మంచి చేస్తాడు. ఈ రోజు ఆయన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు అంటూ ప్రతి కులానికి కూడా గౌరవాన్ని ఇస్తున్నాడు. ప్రతి మహిళను కూడా ఆర్థికంగా బలోపేతం చేసి మనందరికీ కూడా ఒక గౌరవాన్ని ఇస్తున్నాడు. మన దగ్గర చేతిలో డబ్బులుంటే ఆ ధైర్యమే వేరు. ఈ రోజు మహిళలని మీకు ఆ ధైర్యాన్ని మీకు నింపాడు. మీ అందరికీ కూడా ఆయన అండగా ఉండి చేయూతనిస్తూ, మీ అందరికీ ఆసరాగా ఉంటూ, మీ అందరికీ ఒక మనోస్థైర్యాన్ని ఇస్తూ జగనన్న మన వెంట నడుస్తున్నాడు. అటువంటి వ్యక్తిని నమ్మితే మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఈ రోజు ఒక బీసీ మహిళనైన నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎమ్మిగనూరుకి ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపాడు. ఈ రోజు మీరందరూ కూడా ఆశీర్వదిస్తే తప్పకుండా ఎమ్మిగనూరుకి మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా మీ ముందుకు వచ్చి సేవ చేసుకుంటానని, ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో, ప్రతి దగ్గర ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్యను తప్పకుండా పరిష్కరిస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక ఎంపీగా ఉన్నప్పుడు ఏడు నియోజకవర్గాలలో తిరిగి పనిచేశాను నేను. పార్లమెంట్ లో మాట్లాడి మన నియోజకవర్గాలకి కావలసిన విధంగా పనిచేశాను. ఈ రోజు టీడీపీ వాళ్ళు నా గురించి అనవసరమైన మాటలు మాట్లాడుతున్నారు. వారి విఘ్నతకే వదిలేస్తాను, ఎందుకంటే నేను వారి గురించి మాట్లాడదలుచుకోలేదు. నేనేంటో ప్రజలకు తెలుసు, నేను ఏ విధంగా పనిచేస్తానో మీరందరికీ తెలుసు, ఏడు నియోజకవర్గాల ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే నేను చేసి చూపించాను. నా దగ్గర ఆ ఆ కైన అభివృద్ధి చేసే సాహసం, ఆ లక్షణం నా దగ్గర ఉంది.
ఈ రోజు కూడా మన వార్డ్స్ లో ముప్పై ముప్పై ఒకటి వార్డులో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. తాగునీటి సమస్య, రోడ్ల సమస్య, డ్రైనేజీల సమస్య, ఇలా కొన్ని సమస్యలు ఉన్నాయి. అలాగే కొన్ని హైటెన్షన్ వైర్లు, కొన్ని దగ్గర మరి కాలువలు, ఇలాంటివన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా మీరు నన్ను ఎమ్మెల్యేగా ఆశీర్వదించిన తర్వాత ఇమ్మీడియట్ గా ఇవన్నీ కూడా మొదలు పెడతానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి అలాగే ఏవైతే కొన్ని సమస్యలు ఉన్నాయో బుడగ జంగాలకు కానివ్వండి, మరి కొన్ని పెద్ద రోడ్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయాల్సిన రోడ్స్, కనెక్టివిటీ కనెక్టివిటీ రోడ్లు, కోసిగి నుంచి రోడ్స్, ఇవన్నీ కూడా మనం పార్లమెంట్ లో మన బివై రామయ్యను కూడా గెలిపిస్తే అక్కడి నుంచి కూడా నిధులను తీసుకుని వచ్చి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకుందాం. ఎంపీగా పనిచేశాను కాబట్టి నాకు ఆ అవగాహన ఉంది. నిధులను ఎప్పుడు ఎలా తీసుకుని రాగలుగుతామో ఆ అవగాహన కూడా ఉంది కాబట్టి ఆ నిధులను తీసుకొని వచ్చి ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకుందామని, తప్పకుండా పరిష్కరిస్తానని మీ అందరికీ కూడా తెలియచేసుకుంటూ, ఈ రోజు మీరందరూ ఒక మీ ఆడబిడ్డగా మీ ముందుకు వచ్చాను. మరి ఒక మహిళనైన నన్ను మీరందరూ కూడా ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపించిస్తారని గెలిపిస్తారని ఆశిస్తూ ముప్పై ముప్పై ఒకటవ వార్డులు మహిళలకు, పురుషులకు, పెద్దలకు ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ నమస్కరిస్తూ పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా ఫ్యాను గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. ఈ రోజు నేను మీ అందరికీ అందుబాటులో ఉంటూ మీ అందరికీ సేవ చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి మే పదమూడవ తేదీన ఎలక్షన్స్ పోలింగ్ బూత్ లో రెండు మిషన్లు ఉంటాయి. రెండు కూడా ఫ్యాను గుర్తుకే ఓటు వేసి మూడో నంబర్ అయినా మనకు మూడో నంబర్ అలాట్ చేశారు. మూడో నంబర్ లో నా పేరు, నా ఫోటో, ఫ్యాను గుర్తు ఉంటుంది. అది చూసి మీరందరూ కూడా ఫ్యాను గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించి ఎమ్మెల్యేగా, మొదట మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా నాకు అవకాశం ఇస్తారని మిమ్మల్ని అందరినీ కూడా.